అనకాపల్లి జిల్లా సబ్బవరం పంచాయతీలో గల సీతారామ కళ్యాణ మండపంలో జరిగిన మన పల్లెకు మన ఎమ్మెల్యే కార్యక్రమంలో పంచాయతీకి సంబంధించి సమస్యల దరఖాస్తులను పలు సచివాలయాలకు సంబంధించి నాయకులు ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. పెందుర్తి నియోజకవర్గం ఎమ్మెల్యే పంచకర్ల రమేష్ బాబు మీడియాతో మాట్లాడుతూ సీసీ రోడ్లు, డ్రైన్లు, విద్యుత్ సమస్య, మంచినీటి సమస్య, శ్మశాన వాటికల అభివృద్ధి, పింఛన్స్, కళ్యాణ మండపం అభివృద్ధి తదితర సమస్యలను వెంటనే పరిష్కరిస్తానని ఆయన ఈ సందర్భంగా ప్రజలకు హామీ ఇచ్చారు. గ్రామాల అభివృద్ధి ఆకాంక్షిస్తూ చేస్తున్న కార్యక్రమమే మీ గ్రామంలో మీ ఎమ్మెల్యే అని స్పష్టం చేశారు. అనంతరం కూటమి నాయకులు ఎమ్మెల్యేను గజమాలతో సత్కరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
కావాల్సిన షెడ్లు కానీ, బోర్లు కానీ, కాంపౌండ్ వాళ్ళు కానీ, శ్మశాన వాటికి వెళ్ళే రోడ్లు కానీ అన్నీ కూడా ముందు 2.5, తర్వాత 3 లక్షలు, 3,19,00,000 6 నెలల్లోపు ఇస్తాను. కాబట్టి రోడ్డు అడిగాము ఎమ్మెల్యే గారు చదవలేదని అనుకోకర్లా, అవి మీరు కూర్చుని ఫైనలైజ్ చేసుకోమని చెప్పి కూడా మీకు మాటిస్తా ఉన్నా. గ్రామ సమస్యలు అవన్నీ మాట్లాడతాం. రెండోది మీ వ్యక్తిగత సమస్యలు. ఏర్పడిన ప్రభుత్వం మాది. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ, ముగ్గురు కూడా బీజేపీ, తెలుగుదేశం, జనసేన ముగ్గురు కూడా ప్రజలకి ఏదన్నా మేలు చెయ్యాలి, ప్రజల్ని ఒక సుఖ సంతోషాల్లో పెట్టాలి, ఎవ్వరికి ఏ ప్రాబ్లం లేకుండా చూడాలన్న ఒక సంకల్పంతో ఏర్పడిన ఎన్డీఏ ప్రభుత్వం మాది. మీ అందరి ఆశీర్వాదంతో సంవత్సరన్నర కాలంలో ఎలక్షన్లో మేము ఏవైతే మాటిచ్చామో మీకు కొంతవరకు అందరికీ అవగాహన ఉంది. ఎలక్షన్లో చెప్పాం, మమ్మల్ని గెలిపించిన వెంటనే 3,000 ఉన్న పెన్షన్ 4,000 చేస్తామని. ఇక్కడ ఇలాంటి సమస్యలు ఉన్నా అన్ని పరిష్కరిస్తామని చెప్పి మాటిస్తూ, ఇది అనునిత్యం జరిగే నిరంతర ప్రక్రియ. ఇది ఏ ఒక్కసారి మీటింగ్ పెట్టి ప్రజలతో మాట్లాడేసి ప్రజలను గాలి వదిలేసే కార్యక్రమం కాదు. అనునిత్యం జవాబుదారీగా ఉంటాం. అనునిత్యం ఎలాంటి మీటింగ్లు జరుగుతూ ఉంటాయి, పరిష్కారం కూడా మేమే చూపిస్తామని మాటిస్తున్నాం. ఇంటికి పీటీ వచ్చారు, ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రేపటిలోగా రిపోర్ట్ ఇవ్వడం కూడా జరిగింది. 4 రోజులు లేట్ అవ్వచ్చు, కానీ కాలేజీ స్థలం అన్యాక్రాంతం అయితే అక్కడ ఎలాంటి వాళ్ళన్నా ఉపేక్షించట్లేదు. ఈరోజు నేను మీడియాకి నేను మాటిస్తా ఉన్నా, కాలేజీ జాగా కాలేజీకి తీసుకుని కాంపౌండ్ వాళ్ళు కట్టించే బాధ్యత నాది, అది త్వరలో జరుగుతుంది. పంచాయతీలో.
పంచాయతీలో మీ పల్లెకు మీ ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా గారి ఆదేశాలతో రోడ్లు రిపేర్లు కూడా వేలాది కోట్లు ఇచ్చారు. దాంట్లో కూడా మన వాటా మనకు వస్తూ ఉంది. అలాగే జిల్లా పరిషత్ నిధులు కానీ, ఎంపీ నిధులు కానీ, ఆర్డబ్ల్యూఎస్ నిధులు కానీ, అది ఇమ్మీడియట్ గా హౌసింగ్ పీడీ గారితో మీటింగ్ పెట్టుకొని వాళ్ళు కూడా పట్టాలు వచ్చి వాళ్ళ హక్కుదారులు చేసే బాధ్యత కూడా తీసుకుంటారు. అలాగే.